శుభోదయం పిల్లలు.
శుభోదయం సార్.
ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాము కాలాలు. కాలాలు అంటే ఏ కాలంలో ఏ పనిని చేస్తున్నాము అంటే ఇక్కడ కాలాలు మూడు రకాలుగా మనము విభజించుకోవడం జరిగింది. దానిని అంటాము భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము. ఏదైనా ఒక పని జరిగిపోయి ఉంటే, ఆ పని అయిపోయి ఉంటే, ఇదివరకే చేసేసి ఉంటే ఆ పనిని ఏ కాలంలో చెప్తాము? భూతకాలము అంటాము.
భూతకాలం.
దాని యొక్క నిర్వచనం చూడండి. జరిగిపోయిన పనిని గురించి తెలియజేయునది భూతకాలము. నేను ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ చెప్తాను. మీరు ఒక్కొక్కరే దానికి సంబంధించినటువంటి ఉదాహరణలు చెప్పగలరా? సరే చూడండి, జరిగిపోయిన పనిని చెప్తాను. నేను నిన్న పాఠశాలకు వెళ్ళి ఉంటిని. నేను నిన్న పాఠశాలకు వెళ్ళాను. దీనిని మనం ఏమంటాము? భూతకాలానికి సంబంధించినటువంటి వాక్యము అంటాము. నువ్వు చెప్పు అలాంటి వాక్యం ఏదైనా ఒకటి.
నేను అన్నం తినేశాను.
Very good. అన్నం తినేసింది కాబట్టి ఆ ఆ పని అయిపోయింది కాబట్టి అది ఏ కాలంలో ఉంది? ఆ కాలంలో ఉంది, అది భూతకాలంలో ఉంది. నువ్వు చెప్పు అలాంటి వాక్యం ఒకటి.
నేను నిన్న సినిమా చూశాను.
ఆ వెరీ గుడ్. నిన్న నేను సినిమా చూశాను అంటే ఆ పని అయిపోయింది కాబట్టి అది భూతకాలానికి సంబంధించినటువంటి వాక్యము అని మనం చెప్పుకోవచ్చు. Very good. నువ్వు
నేను నిన్న ఆడుకున్నాను.
వెరీ గుడ్. నేను ఆడుకున్నాను, నిన్న ఆడుకుంటేసాను, ఆ పని అయిపోయింది, జరిగిపోయింది కాబట్టి ఆ వాక్యము భూతకాలానికి సంబంధించింది కాబట్టి సరిపోతుంది. Very good.
నేను నిన్న చెట్టును నాటాను.
ఆ చెట్టు నాటిందంట. నేను నిన్న చెట్టు నాటాను, ఆ చెట్టు ఏమైంది? పెరగతా ఉంది కాబట్టి జరిగిపోయిన పని కాబట్టి ఆ వాక్యం సరిపోతుంది. అది భూతకాలానికి సంబంధించినదే.
నేను నిన్న ఊరికి వెళ్ళాను.
ఆ ఊరికి వెళ్ళింది, అయిపోయింది పని కాబట్టి అది కూడా భూతకాలానికి సంబంధించినదే. అలాగే ఇప్పుడు జరగబో ఇప్పుడు అది జరిగిపోయిన కాలాన్ని గురించి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి కాలాన్ని తెలుసుకోబోతున్నాము. నేను పాఠాన్ని చెబుతున్నాను అంటే వర్తమాన కాలం. ఏ కాలం ఇది?
వర్తమాన
వర్తమాన కాలము అంటాము. ఇక్కడ చూడండి, జరుగుతూ ఉన్నటువంటి పనిని గురించి తెలియజేయునది. పనిని జరుగుతూ ఉండాలి. ఆ పని ఏం చేస్తా ఉంది? జరుగుతూ ఉన్నటువంటి పన పనిని గురించి తెలియజేయండి వర్తమాన కాలము. నేను పాఠము చెబుతూ ఉన్నాను అంటే అది ఏ కాలంలో ఉంది?
వర్తమాన
వర్తమాన కాలంలో ఉంది. ఏదైనా పని జరుగుతూ ఉంటే అదే వర్తమాన కాలము అని మనం గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా? అలాంటి వాక్యము నువ్వు ఒకటి చెప్పాలి. ఓకేనా? చెప్పు.
నేను అన్నం తింటున్నాను.
ఆ అన్నము తింటూ ఉన్నాను, పని జరుగుతూ ఉంది, పని అయిపోలేదు, పని ఇంకొకటి జరగబోయేది కాదు, కాబట్టి జరుగుతూ ఉంది. కాబట్టి ఆ పనిని మనం ఏమనాలా? వర్తమాన కాలమానికి సంబంధించిన పని అంటాము. చెప్ప.
నేను సినిమా చూసా చూస్తూ ఉన్నాను.
ఆ ఆ బాబు చెప్తా ఉంది సినిమా చూస్తూ ఉందంట. అంటే అది ఏ కాలంలో ఉంది?
వర్తమాన కాలం.
వర్తమాన కాలంలో ఉంది. అంటే జరుగుతూ ఉంది పని కాబట్టి అది కూడా వర్తమాన కాలంలో ఉన్నట్టు మనం గ్రహించాం. Very good.
నేను ఆడుకుంటున్నాను.
ఆ ఈ పాప చెప్తా ఉంది నేను ఆడుకుంటూ ఉన్నాను, నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను, నేను ఖోఖో ఆడుతూ ఉన్నాను, నేను కబడ్డీ ఆడుతూ ఉన్నాను. ఇవన్నీ ఏంటివి? జరుగుతూ ఉన్నటువంటి పనులు కాబట్టి మనము వర్తమాన కాలంలో ఉందని మనము దానిని గ్రహించాలి. Very good. Next,
నేను ఈరోజు చెట్టును నాటుతున్నాను.
నాటుతూ ఉందంట. అప్పుడు నాటేసింది అని చెప్పింది, ఇప్పుడు నాటుతూ ఉందని చెప్తుంది. ఆ కాలమేమో భూతకాలము, ఈ కాలమేమో వర్తమాన కాలము. ఈ రెండింటికి మనం తేడాను గుర్తించుకోవాలా.
నేను ఊరికి వెళ్తూ ఉన్నాను.
ఆ బస్సులో పోతా ఉంది ఊరికి, కాబట్టి ఆ ఏ కాలంలో ఉంది?
వర్తమాన
వర్తమాన కాలంలో ఉంది. ఏంటది? వెళుతూ ఉంది కదా, ప్రజెంట్ టెన్స్, కంటిన్యూ టెన్స్. మనం ఇప్పుడు ప్రజెంట్ ఇంగ్లీష్లో కూడా చెప్పుకుంటాం కదా, వెళుతూ ఉంది, జరుగుతూ ఉంది, దానిని ఏమంటాము?
వర్తమాన కాలం.
వర్తమాన కాలము అంటాము. ఇక్కడ చూడండి, ఇంతవరకు భూతకాలం నేర్చుకున్నాం, వర్తమాన కాలం నేర్చుకున్నాం, భవిష్యత్ కాలము. దీన్ని ఏమంటామంటే జరగబోయే పనిని గురించి తెలియజేయునది అని మనం చెప్పుకుంటాం. ఇంకా జరగబోతాది. నేను రేపు పాఠశాలకు వస్తాను. వస్తానా? రేపు రేపు స్కూల్ ఉంది కదా మనకు, రేపు పాఠశాలకు ఉంది కదా, రేపు నేను పాఠశాలకు వస్తాను, లేకపోతే నేను పాఠశాలకు రాను అనే వాక్యం ఏ వాక్యం అంటే
భవిష్యత్ కాలం.
భవిష్యత్ కాలము. భవిష్యత్ కాలానికి సంబంధించిన పదం ఏదైనా ఒక వాక్యము చెప్పగలవా?
నేను తరువాత అన్నం తింటాను.
నేను అన్నం తర్వాత తింటుందంట, ఇప్పుడు తిందంట. ఇప్పుడు తింటామంటే వర్తమాన కాలం అయిపోతుంది. తిన ఇంక తింటాను అంటుంది కాబట్టి మధ్యాహ్న భోజనం టైం కాలేదు కాబట్టి ఇంక తింటుంది కాబట్టి అది ఏ కాలంలోకి వస్తుంది? భవిష్యత్ కాలంలోకి వచ్చింది, జరగబోతుంది కాబట్టి. Very good.
నేను రేపు సినిమా చూస్తాను.
రేపు సినిమా చూస్తుందంట, ఇంతసేపు చూస్తా ఉంది, రేపు ఇంకో సినిమా చూస్తుందంట. కాబట్టి అది ఏ కాలమ్మా?
భవిష్యత్ కాలం.
భవిష్యత్ కాలము. Very good.
నేను రేపు తర్వాత ఆడుకుంటున్నాను.
రేపు ఆడుకుంటుందంట.
రేపు తర్వాత.
రేపు తర్వాత కాదు, రేపు ఆడుకుంటాను. నేను ఆడుకుంటాను అంటే కూడా సరిపోతుంది. ఇప్పుడు ఆడుకుంటూ లేదు, ఆడేశాను లేదు, ఆడుకుంటాను. ఎప్పుడో గతంలో భవిష్యత్తులో జరగబోతుంది కాబట్టి దాన్ని ఏమంటాము? ఆడుకుంటాము అంటాను. కాబట్టి అది కూడా భవిష్యత్ కాలానికి సంబంధించినదే. Very good. You
నేను రేపు టీవీ చూస్తాను.
అబ్బా, వెరీ గుడ్. ఇంతసేపు చెట్టు నాటుతూ ఉండింది, ఇప్పుడు టీవీ రేపు చూస్తాను అంటుంది. ఇది ఏ కాలానికి సంబంధించిందమ్మా?
భవిష్యత్ కాలం.
భవిష్యత్ కాలానికి సంబంధించినది. Very very good.
నేను రేపు ఊరికి వెళ్తాను.
రేపు ఊరికి వెళతాను. రేపు ఊరికి పోతుందంట. అది ఏ కాలానికి సంబంధించింది?
భవిష్యత్ కాలం.
భవిష్యత్ కాలానికి సంబంధించినది. కాబట్టి ఈ కాలాలను మనం తెలుసుకున్నట్టయితే పనులు ఏ కాలంలో ఏ కాలంలో జరుగుతున్నాయి అని మనము కరెక్ట్గా ఆలోచించి సమాధానాలు కరెక్ట్గా రాయగలుగుతాము. ఇవి మన భవిష్యత్తులో కూడా మనకు పై తరగతిలో పోయినప్పుడు కూడా ఎంతో ఉపయోగపడతాయి. ఈ ఫండమెంటల్స్, ఈ ప్రధానమైన ఈ ఫండమెంటల్స్ మనం నేర్చుకుంటే ఎంతో మనకు ఉపయోగకరంగా ఉంటుంది అని మనము ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇవి బాగా నేర్చుకోవాలి. ఈ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మనము టక్కున ఆలోచించి వెంటనే కరెక్ట్గా ఆన్సర్ చేయాలి. ఓకేనా? రేపు మీరు హోంవర్క్లో భవిష్యత్ కాలానికి సంబంధించిన వాక్యాలు ఐదు, వర్తమాన కాలంలో సంబంధించిన వాక్యాలు ఐదు, భవిష్యత్ కాలానికి సంబంధించిన వాక్యాలు ఐదు మీరు రాసుకొని రావాలి. ఓకేనా? Thank you.